ఈరోజు ఈ వీడియో మీకు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చూపించబోతున్నాను. ఎందుకంటే మీకు కరెంట్ లేనప్పుడు కానీ మీ యొక్క చిన్న పిల్లలకు చూపిస్తే ఫోటో చూపిస్తాను. ఇటువంటి చిన్న పిల్లలకు కరెంట్ లేనప్పుడు మన పవర్ బ్యాంక్ తోటి మన మొబైల్ తోటి దీన్ని నడిపించవచ్చు. అండ్ దీన్ని ఎలా నడిపించాలో మన మొబైల్తో పవర్ బ్యాంక్తో మీకు చూపిస్తాను. అండ్ చాలా ఉపయోగపడుతుంది కరెంట్ లేనప్పుడు కానీ నైట్ టైంలో కానీ అండ్ దోమలకు కానీ కుట్టకుండా చిన్నపిల్లలకు.
ఫ్రెండ్స్ ఫస్ట్ చూసుకుంటే చూడొచ్చు, ఇది మామూలుగా మనకు రోడ్డు మీద దొరుకుతుంది. మీరు చూడొచ్చు, అంగట్లో అక్కడ ఇక్కడ దొరుకుతుంది. దీన్ని మీరు ఛార్జింగ్ పెట్టి నడిపించవచ్చు. దాంతోపాటు దీంట్లో కొంచెం బ్యాటరీ ఉంటుంది. ఒక వాళ్ళు చెప్పేది 4-5 గంటలు నడుపుతా ఉంటారు, కాకపోతే ఓన్లీ 5 నిమిషాలు, 10 నిమిషాలు, ఒక 2 నిమిషాలు, నిమిషం కూడా నడతలేదు, ఒక నిమిషం కూడా నడతలేదు. అయితే గంట సేపు ఛార్జింగ్ పెట్టినా నిమిషం కూడా నడతలేదు. కాకపోతే ఇప్పుడు మీకు మన మొబైల్ తోటి లైట్ వస్తుంది, దీనికి నడిపించవచ్చు ఫ్యాన్ను. దాంతోపాటు మొబైల్తో పాటు పవర్ బ్యాంక్తో కూడా మనం అయితే నడిపించవచ్చు. ఇప్పుడు ఈరోజు వీడియో మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా? లేదు స్టార్ట్. ఇప్పుడు మనము ఫస్ట్ మీకు సెల్ పాయింట్ దొరుకుతుంది చూడండి. దీనికి ఒక USB type అయితే ఒక ఛార్జింగ్ పెట్టే కేబుల్ అయితే ఉన్నది. అండ్ ఇప్పుడు చూడొచ్చు ఇలా ఉంది. మనం దీన్ని పెడదాము. ఒకవైపు అయితే USB type అయితే ఉంది, దీన్ని పెడదాము. పెట్టిన తర్వాత ఇంకో టైపు మనకి ఇక్కడ ఉంటాయి కదా, మనము ఛార్జింగ్ కట్టక పెట్టే సైడు. దీన్ని ఏం చేస్తారంటే మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ మాకు సెల్ పాయింట్లో ఓన్లీ 25 రూపీస్కి అయితే నాకు ఇచ్చిండు. బ్లాక్ది 25 రూపీస్కి ఇచ్చిండు. దీన్ని మీరు సెల్ పాయింట్లో కొనుక్కోవచ్చు. దాన్ని కొనుక్కోండి. కొనుక్కొని ఇప్పుడు దీన్ని మనము చూడొచ్చు ఇలా ఉంటుంది. కొనుక్కోండి. ఒక సైడ్ ఏమో టైప్ సి ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో పెట్టడానికి ఇలా. అండ్ దీన్ని ఇప్పుడు మనం ఈ సైడ్ ఇటు పెట్టేద్దాం, ఓకేనా? దీంట్లో పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ ఇలా అయిపోయింది మొత్తానికైతే. ఇప్పుడు మనం ఫస్ట్ రివర్స్ ఛార్జింగ్ ఉన్నది తీసుకోండి. మొబైల్ అయితే రివర్స్ ఛార్జింగ్ ఉండాలా. అండ్ ఇదైతే ఈ యొక్క వివో మొబైల్, దీనికి రివర్స్ ఛార్జింగ్ లేదు, దీన్ని పక్కకు పెట్టేద్దాం, ఓకేనా? రివర్స్ ఛార్జింగ్ లేదు, మీకు పెట్టి చూపిస్తాను, జస్ట్ వెయిట్ చేయండి. దీనికి లేదు రివర్స్ ఛార్జింగ్, రివర్స్ ఛార్జింగ్ లేదు కాబట్టి మనకు నడదు అన్నమాట, ఓకేనా? పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ రివర్స్ ఛార్జింగ్ ఉన్న మొబైల్ తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే మనం పవర్ బ్యాంక్ తోటి నడిపి చూపిస్తాను, ఓకేనా? చూడొచ్చు ఫ్రెండ్స్, చూడండి నేనైతే పవర్ బ్యాంక్ తోటి పెట్టేస్తా. దీనికి లైట్ కూడా వస్తుంది, చూడొచ్చు, మీకు లైట్ కూడా వస్తుంది చూడండి. లైట్ వస్తుంది, దాంతోపాటు లైట్ వచ్చుకుంటూ మనకు ఫ్యాన్ కూడా తిరుగుతుంది, ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఇప్పుడిప్పుడే పెట్టాను కాబట్టి కొంచెం వోల్టేజ్ సరిపోతలేదు. మనము ఫ్యాన్ నడిపించుకుంటూ మనం లైట్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఒకవేళ ఫ్యాన్ ఆపి అయితే మనకి లైట్ కూడా బాగా ఎక్కువ ఫోకస్ వస్తుంది. అండ్ చూడొచ్చు మనకు ఇక్కడ ఫ్యాన్ కూడా నడుస్తుంది. రెండు ఒకసారి ఛార్జ్ చేయొచ్చు, కానీ వోల్టేజ్ అనేది సరిపోతలేదు, ఓకేనా? మనకు ఇలా అయితే లైట్ ఆన్ చేసుకోవచ్చు. నైట్ అంతా మొత్తం చాలా అంటే చాలా బ్యాటరీ తక్కువ తాగుతుంది. దాంతోపాటు కాలుతుంది అనమాట. దాంతోపాటు ఫ్యాన్ కూడా మనం చిన్న పిల్లలకు నైట్ కరెంటు పోతుంది, దోమలు గీమలు కొట్టకుండా సింపుల్గా ఇలా పవర్ బ్యాంక్ ఉంటే గంటలు గంటలు దీంతో దాదాపు అంటే ఒక 12 అవర్స్ దాకా అయితే మనము ఈ పవర్ బ్యాంక్ తోటి మనము ఈ యొక్క లైట్ పెట్టుకోవచ్చు, దాంతోపాటు ఫ్యాన్ కూడా నడిపించుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు మీకు మొబైల్ తోటి చూపిస్తాను, ఓకేనా? జస్ట్ వెయిట్ చేయండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పవర్ బ్యాంక్ అయితే తీసేస్తాను. ఫస్ట్ పవర్ బ్యాంక్ను ఇప్పటిదాకైతే మనం పవర్ బ్యాంక్ తోటి నడిపించాము. ఇప్పుడు మనం పవర్ బ్యాంక్ను తీసేద్దాం. పవర్ బ్యాంక్ను తీసేసి మనం మొబైల్ కనెక్ట్ చేసి చూద్దాం. ఇదైతే మొబైల్ ఏంటి రివర్స్ ఛార్జింగ్ ఉన్నది. కొన్ని కొన్ని మొబైల్లో ఈ ఆప్షన్ ఉంటుంది, కొన్ని కొన్ని మొబైల్లో ఆప్షన్ ఉండదు. ఏదైతే రివర్స్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంటుందో ఆ మొబైల్ మీరు తీసుకోండి, ఓకేనా. తీసుకొని మనం పెట్టేద్దాం. చూడండి, పెట్టేసిన వెంటనే మనకి ఇక్కడ కేబుల్ కొంచెం లూజ్ ఉంది. వెంటనే మనకి ఇక్కడ ఫ్యాన్ అయితే నడుస్తుంది. సింపుల్గా మీ మొబైల్లో 100% ఛార్జింగ్ ఉంటే పొద్దున్న దాకా నడుస్తుంది మాకు. అంటే కరెంట్ లేనప్పుడు నైట్ టైంలో కానీ డే టైంలో కానీ లైట్ కూడా వస్తుంది. చూడండి, ఫ్యాన్ నడుచుకుంటూ కూడా మనకు లైట్ వస్తుంది. అండ్ ఎలా అయితే మనము ఫ్యాను స్పీడ్ తక్కువ చేస్తామో లైట్ కూడా ఇంకా ఎక్కువ వస్తుంది. అంటే వోల్టేజ్ అనేది ఇంకా సరిపోతుంది కాబట్టి తక్కువ వస్తుంది లైట్. ఇప్పుడు ఎట్లయితే మనము ఫ్యాన్ స్పీడ్ ఉంటుంది, 3 స్టెప్లు ఉంటాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ స్టెప్లు ఉంటాయి. బాగా స్పీడ్ కూడా పెట్టుకోవచ్చు, మనము స్పీడ్గా పెట్టుకోవచ్చు. దాంతోపాటు స్పీడ్ తక్కువ వేస్తే మనకి ఇక్కడ చూడొచ్చు లైట్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ అయితే వస్తుంది. ఇటువంటి ఫ్యాన్లు మీరు రోడ్డు మీద తీసుకుంటారు. తీసుకున్నప్పుడు దానికి మాకు కరెంట్ లేనప్పుడు ఇలా పవర్ బ్యాంక్ తోటి ఏ మొబైల్కి అయితే రివర్స్ ఛార్జింగ్ ఆప్షన్ ఉంటుందో ఆ మొబైల్తో మనం ఇక్కడ ఫ్యాన్ నడిపించుకోవచ్చు, లైట్ కూడా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, చాలామందికి తెలియదు. అండ్ మన సబ్స్క్రైబర్లకు, మన ఫాలోవర్స్కి అందరికీ తెలియాలని చెప్పి వీడియో చేస్తాను. Thank you for watching this.